జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 75 చూద్దాం. జనమేజయ మహారాజా ధర్మరాజు అడుగుగా భీష్మాచార్యులు వారు పరోపకారము అనే ధర్మం గురించి బహువిధంగా మంచి కథను చెప్పాడు, వినండి. శరణాగతి రక్షణ పరోపకారం అనే ఈ చాప్టరు విభాగము చాలా గొప్పది. ధర్మరాజా శుక్రాచార్య మహర్షి ముచుకుందుల ఇద్దరి సంవాదంలో ఒక గాథ ఉన్నది. ఈ ఇతిహాస గాథ వినండి. పూర్వము ఒక మహా అరణ్యం పక్కన చిన్న పల్లెలో మహాపాపాత్ముడైనటువంటి ఒక బోయవాడు ఉండేవాడు. అతడు ఒక రోజు అడవిలో వేటకు వెళ్ళి చాలా పక్షులను పట్టుకున్నాడు. సాయంకాలానికి పెద్ద తుఫాను వర్షం వచ్చింది, చలి బాగా వేసింది. ఆ బోయవాడు ఆ పట్టుకున్న పక్షులతో ఒక చెట్టు కిందకి చేరాడు. అలా చెట్టు కిందకి చేరి చలితో ఉంటూ అతడు అలా ఒక బండపైన ఆ చెట్టు కింద నిద్రపోయాడు. ఉదయాన్నే అతడు లేచి తనకు ఎట్టి హాని జరగలేదు గనుక ఆ చెట్టుకు నమస్కరించాడు. తనకు ఎట్టి హాని చేయలేదు గనుక ఆ అరణ్యానికి నమస్కరించాడు. ఆ చెట్టు త్వరలోన రెండు పావురములు ఉండేవి. ఒక పావురం మాత్రమే నేడు ఉన్నది. ఆ చెట్టులో త్వరలో ఉన్నది మగ పావురము. ఆడపావురం బయటికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఇంకా రాలేదు గూటిలోకి. మగపావురము చాలా చింతాక్రాంతుడై ఉన్నాడు. ఇలా ఆ మగపావురము గూట్లో నుంచి పక్షి భాషలో మాట్లాడుతూ ఏడుస్తున్నది. నా భార్య సుగుణాల రాశి, ఉత్తమురాలు, నాతో ఎంతో సరసల్లాపాలతో ముద్దుగా ఉంటుంది. నాకు అనుకూలవతి అయినటువంటి భార్య నా ఈ పెంటి పావురము ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఏ కిరాతకుడు దొరికిపోయిందో, ఎక్కడ ఆగిపోయిందో, ఏ గాలులకు పడిపోయిందో, ఏ తుఫానులో చిక్కుకున్నదో కదా, ఇంతవరకు నా ఈ గూటికి రాలేదు అని ఏడుస్తూ ఉన్నది ఆ మగ పావురం. ఆహా దైవమా, నా పెంటి పావురం ఎంత అందమైనది, ఎంత ఉత్తమురాలు, నాకు ఎంత అనుకూలవతి. ఆమె లేకపోతే నా ప్రాణాలు నిలువవు. ఆమె చనిపోయిందో ఏమో, అప్పుడు నేను కూడా జీవించి ఏమి లాభం? నా పెంటి పావురము నేను తినకపోతే ఆమె కూడా తినదు. ఆహారం తక్కువగా ఉంటే నాకు ముందు పెట్టి ఆమె ఆకలితో ఉండేది, నాకు సేవలు చేస్తూ ఉండేది. అంతటి గొప్పటిది నా భార్య ఆ పెంటి పావురం. నా పెంటి పావురము నా కుటుంబం అంతా నన్ను వెలివేసినా కూడా నాతో ఉన్నది, నా భర్తే నాకు ముఖ్యము అని నాతోనే ఉన్నది నా భార్య. నా పెంటి పావురము నాతో అత్యంత ప్రేమతో రతిలో పాల్గొంటూ ఉండేది. నాకు ఆమె ఇచ్చిన సుఖం నేను ఎప్పటికీ మరవలేను. నా పెంటి పావురానికి తన ప్రాణం కంట నేనే ఎక్కువగా భావించేది. నా పరోక్షంలో కూడా నా పెంటి పావురము ధర్మంగా ప్రవర్తించేది సుశీల. ఇలా ఆ మగపావురము పక్షి భాషలో గట్టిగా అరుస్తూ ఉండగా బోయవాని యొక్క బుట్టలో ఉన్నటువంటి బోయవాని దొరికిపోయిన ఆ పెంటి పావురము తన భర్త మాటలు విని ఎంతో ఆనందించి తాను అమృతం తాగినంత ఆనందంలో ఆ భర్త మాటలు వింటూ ఉన్నది. సంతోషంతో ఆ పెంటి పావురము పక్షి భాషలో తన భర్త వినేటట్లుగా ఇలా అంటుంది: ప్రాణనాథ, నేను నిన్నటి సాయంకాలం బయటికి వెళ్ళి ఈ బోయవానికి చిక్కితిని. వీడు నన్ను పట్టుకొని ఈ బుట్టలో పెట్టి ఉంచాడు. నేను కూడా చలితో ఉన్నాను, ఈ బోయవాడు కూడా చలితోనే ఉన్నాడు, ఆకలితో కూడా ఉన్నాడు. ఇంకా నా ప్రాణములు కొద్దిసేపటిలో పోతాయి, నేను ఇంకా జీవించలేను. అతని యొక్క బాణ దెబ్బలతో నేను రక్తము కారి ఉన్నాను అని ఆ పెంటిపావురము తన భర్తతో ప్రేమగా చెప్పింది. నాదా, ఈ బోయవాడు క్రూరుడే కాదనను, కానీ ఇతడు మన చెట్టు వద్దకు వచ్చి ఉన్నాడు, మన చెట్టుకు నమస్కరించాడు. అంటే మన ఇంటికి వచ్చిన అతిథితో సమానము ఈ బోయవాడు. గనుక నీకు వీలుంటే వీలైన సహాయంతో ఈ బోయవాడిని ఆదుకోరాదా, మనకు పుణ్యం వస్తుంది కదా మనం ధర్మంగా ఉంటే అని అన్నది ఆ పెంటి పావురము. నీ భార్యనైన నన్ను ఈ బోయవాడు పట్టుకున్నాడు, అతని వల్ల నా ప్రాణాలు పోతున్నాయి అని నువ్వు బాధపడకు. నువ్వు పరోపకారం గురించి ఆలోచించు. అలా తన పెంటి పావురము ధర్మం చెప్పగా ఆ మగపావురము బాధను కోల్పోయి సరే అలాగే చేస్తానని చెప్పి భార్యకు మనుష్య భాషలో ఆ బోయవాడితో అంటుంది, ఓ బోయవాడ, నేను ఒక మగ పావురాన్ని ఈ చెట్టుపై ఉన్నటువంటి గూటిలో ఉన్నాను. నీవు నాకు అతిథివి, ఎందుకంటే నీవు నేను ఉన్నటువంటి ఇంటికి ఈ చెట్టు కిందకు వచ్చావు. అతిథిని గౌరవించుట నా ధర్మం. నీకు నేను ఎట్టి సహాయం చేయగలను చెప్పు అడిగింది ఆ మగపావురం ఆ బోయవాడిని. అనగా ఆ బోయవాడు చెప్తున్నాడు మనుష్య భాషలో, ఓ మగపావురమా, నేను బోయవాడిని, కిరాతుడిని. నిన్న రాత్రి నుంచి నాకు ఆకలి వేస్తున్నది. సరే, ఆకలి మాట పక్కన పెడితే ఈ చలికి నేను ఉండలేకపోతున్నాను. ఈ చలితో నేను చచ్చిపోయేటట్లు ఉన్నాను. ఈ చలి నా ఎముకలు కొరికేస్తుంది. ఈ చలి నుంచి నన్ను కాపాడు అని చెప్పాడు ఆ బోయవాడు. వెంటనే బోయవాడి మాట విన్నటువంటి ఆ మగపావురము అలాగేనని అడవిలో వర్షానికి తడవని ఎండుగా ఉన్నటువంటి కొన్ని చితుకలను తెచ్చి ఆ బోయవాని ముందు పరిచింది. వెంటనే ఆ మగపావురము ఆ పక్కన ఉన్న పల్లికి వెళ్ళి ఒక కాలుతున్న నిప్పును ముక్కుతో కరిచి తెచ్చి ఈ ఎండు పుల్లలకు అంటించి తన రెక్కలతో విసిరి అగ్ని రాజేసింది. అగ్నిని రాజేయగా ఆ అగ్నిలో ఆ బోయవాడు ఆ పక్షి చెప్పగా చలి కాసుకున్నాడు. తన చలి తీరిపోయింది. బోయవాడు పరమానందంలో పడిపోయినాడు. ఎంతో మేలు చేసింది నాకు ఈ మగపావురం అనుకున్నాడు. అప్పుడు ఆ బోయవాడు ఆ మగపావురంతో గట్టిగా గొంతెత్తి, ఓ మగపావురమా, నేను చలి నుంచి తప్పించుకున్నాను, చలి లేదు. కానీ నిన్న సాయంత్రము రాత్రి నేటి వరకు నాకు ఆకలిగా ఉండటం వల్ల నా క్షుద్బాధ ఆగకున్నది. నేను ఆకలితో అలమటిస్తున్నాను, నా ఆకలి తీర్చగలవా అని అడిగాడు ఆ బోయవాడు. ఆ బోయవానికి ఆకలి తీర్చే ఉపాయము ఈ మగపావురానికి తోచలేదు. ఆ మగపావురం యొక్క పెంటి పావురము బోయవాని బుట్టలో ప్రాణాలు పోతూ ఉన్నది. భార్య మాట గౌరవించినటువంటి ఆ భర్త పావురం అంటుంది, నా భార్య ఎలాగా చనిపోతుంది, నేను కూడా చనిపోతాను. ఓ ఈ బోయవాడా, నీ ఆకలి తీర్చే ఉపాయం నా దగ్గర లేదు. ఆ మంటల్లో నేను దూకుతాను, నా ప్రాణాలు పోతాయి. నన్ను అప్పుడు నువ్వు ఆ వెంట మంటల్లో పచనం చేసుకొని నన్ను ఆహారంగా తీసుకో, నీ ఆకలి తీరుతుంది అని చెప్పింది ఆ మగపావురం. ఎందుకంటే బోయవాడా, నీవు నాకు అతిథివి, అతిథి ఆకలిని తీర్చే భాగ్యం నాకు కలుగుతుంది అని వెంటనే ఆ మగపావురము ఆ మండుతున్న కట్టెలలో దూకి తన ప్రాణాలు తీసుకుంది. ఆ మంటల్లో ఆ పావురము కాలిపోయింది. ఇలా ఆ మగపావురం చేసినటువంటి త్యాగాన్ని చూసినటువంటి ఈ బోయవాడు అలా నిలువెత్తు స్థానువు వలె కర్రగట్టి నుంచున్నాడు. ఏమీ ఆలోచన అతను తట్టట్లేదు, విస్తుపోయాడు. తేరుకున్న ఆ బోయవాడు అంటున్నాడు, ఆహా, ఈ పావురము ఎంత గొప్పది, ఇంత త్యాగం ఎవరైనా చేస్తారా లోకంలోన? నేను వారికి శత్రువును, నాకు ఆతిథ్యం ఇచ్చారు, నా చలిని పోగొట్టారు, నాకు ఆకలి తీర్చడానికని ఈ పావురము చివరికి ఈ అగ్నిలో దూకి ప్రాణాలు పోగొట్టుకుని నాకు ఆహారంగా మిగిలింది. ఇంతటి గొప్పవారు ఈ లోకంలో ఎవరుంటారు? చిచి, నా జీవితము నింద్యమైనది, పాపాత్ముడును నేను, నీచాత్ముడును, ఈ జీవులను సంహరించి తింటున్నాను, అమ్ముకుని బతుకుతున్నాను. నేను చేసే ఈ పాపాలకు నిష్కృతి లేదు. చిన్న చిన్న జంతువులు ఎన్ని చంపుంటానో నాకే లెక్కలేదు. ఈ మగపావురము త్యాగం చేసి నాకు గురువు అయ్యింది, నాకు బ్రహ్మజ్ఞానాన్ని తెచ్చింది. చిచి, నా ఈ జీవితాన్ని నేను ఇంకా ఈ విధంగా కొనసాగించను, నా నీచ వృత్తిని నేను మానుకుంటాను. ఈ మగపావురం వల్లే నేను కూడా నిరాహారంతో భక్తిలో పడిపోయి నా ప్రాణాలను తీసుకొని ఆ దేవునిని శరణ వేడుతాను, నా పాపాలను ప్రక్షాళన చేయమని దేవుడిని ప్రార్థిస్తాను అంటూ అతడు నిరాహార దీక్షుడై ఆహారం లేకుండా అలా తపస్సులో దూకాడు. తపస్సులోకి వెళ్ళిపోయినాడు ఆ కిరాతుడైనటువంటి ఆ వేటగాడు. అలా అతడు నిరాహారంతో కొన్నాళ్ళు తపస్సు చేస్తూ బక్క చిక్కి చివరికి ప్రాణాలను తీసుకొని దేవుడిలో ఐక్యమైపోయాడు. అలా ఆ బోయేవాడు తన బుట్టలో ఉన్నటువంటి పక్షులందరినీ విడిచిపెట్టి, మొత్తం పక్షులు విడిచిపెట్టేసి అతడు తపస్సుకు పోయాడు, చనిపోయాడు. బుట్ట నుంచి వచ్చినటువంటి ఈ పెంటి పావురము తాను చెప్పగా తన భర్త చేసినటువంటి త్యాగాన్ని తలుసుకుంటూ విలపిస్తుంది. ఆహా, నా పతి ఎంత గొప్పవాడు, తెలివైనవాడు, నాకు నా బిడ్డలకు రోజు ఆహారం తెచ్చిపెట్టేవాడు, నాకు సుఖమైనటువంటి రతిక్రీడను కల్పించేవాడు, నన్ను ప్రేమగా చూసుకునేవాడు, ఇంకొక పక్క పెంటి పావురాన్ని చూసేవాడు కూడా కాదు. నేనంటే ఎంతో ప్రేమ. కుటుంబ సభ్యులందరూ ఇతన్ని వెలివేసి పంపేసినా కూడా నాతోనే ఉన్నాడు నా భర్త. ఇంతటి గొప్ప భర్త నేడు ప్రాణత్యాగాలు చేసి నా మాట విని ఆ బోయవాడికి ఆహారంగా మారిపోయాడు. అతను ఆహారం తినకపోయినా కూడా నా భర్త అగ్నిలో పడి ప్రాణాలు విడిచిపెట్టాడు కదా, నా మాట విని చేశాడు కదా, నా పతిదేవుడు లేడు ఈ లోకంలో, దీనికి ఎందుకు జీవించాలని ఈ లోకంలోన? ధర్మశాస్త్రం ఏం చెబుతున్నాయి? పతి ఈ లోకంలో లేనప్పుడు అతని చితిపైన నేను కూడా వెళ్ళిపోతే నేను కూడా అతని వలె పుణ్యలోకాలకు పోతాను కదా ధర్మశాస్త్రం చెప్తున్నాయి. గనుక నేను కూడా నా పతి దూకినటువంటి ఈ అగ్నిలోనే దూకి నా ప్రాణాలు తీసుకుంటాను. నేను సహగమనం చేస్తాను. నా సహగమనం సతీ సహగమనం అంటాం మనం దాన్ని. ఆనాడు పక్షులు కూడా అన్నాయి, నా ఈ సహగమనం నా ఇష్ట ప్రకారం చేస్తున్నాను, నా పతితో నేను కూడా వెళ్ళిపోతాను అని నన్ను నిశ్చయించుకుంది ఆ పెంటి పావురము. ఆ రగులుతున్నటువంటి అగ్ని చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసింది ఆ పెంటి పావురము. చేసి ఆ పెంటి పావురం చివరగా తన భర్త దూకి ప్రాణాలు పోగొట్టుకున్న ఆ మంటలో దూకి ప్రాణాలు అర్పించేసింది. ఈ పెంటి పావురము మగ పావురములు చేసిన త్యాగాన్ని చూశాడు ఇంద్రుడు, బ్రహ్మదేవుడు. వారు ముగ్ధులై ఉన్నతమైన విమానాన్ని పంపించారు. ఆ విమానం పైన ఇద్దరు మగపావురము ఆడపావురము దివ్యమైన దేవతామూర్తులుగా మారిపోయారు. వారు ఆ విమానం ఎక్కి ఇంద్రలోకాన్ని వెళ్ళి శాశ్వతంగా ఇంద్రలోకంలో ఉన్నారు. అక్కడ ఆహారం మానివేసి తపస్సులో ఉన్నటువంటి ఆ బోయవాడు ఒక చెట్టు కింద చాలా కాలం తపస్సు చేశాడు నిరాహారంతో. ఒకనాడు ఒక అగ్ని కార్చిచ్చు ఆ అడవిని దహించివేయగా ఆ దావారణంలో ఆ బోయవాడు కాలి మసైపోయాడు. అతడు కూడా తను చేసిన పాపాలకు తప్పులకు ప్రాయశ్చిత్తంగా నిరాహార దీక్షుడై తపశ్శక్తులు ఉండడం వల్ల అతడు కూడా బ్రహ్మజ్ఞాని అయి గొప్ప పుణ్యాన్ని పొందాడు. అందువల్ల అతడు కూడా ఆ అగ్నిలో కాలిపోయిన తర్వాత అతడు కూడా గొప్ప దేవతామూర్తి అయి ఇంద్రలోకానికి వెళ్ళి శాశ్వతంగా ఇంద్రలోకంలో ఉన్నాడు. గనుక ధర్మరాజా, పరోపకారము, తనకు హాని చేసిన వారికి కూడా మేలు చేయుట అనేది గొప్ప ధర్మము. ఈ ధర్మాన్ని ఆచరించినటువంటి ఆ పెంటి పావురము మగపావురము రెండు కూడా పుణ్యలోకాలు శాశ్వతంగా పొందాయి. మారు మనసు పొంది నేను చేస్తున్న ఈ పాపాలు ఇంకా చేయను అని నిర్ధారించుకొని ఆహారం మానివేసి శుష్కించి తపస్సులో ఉన్నటువంటి ఆ బోయవాడు కూడా దేవతా రూపాన్ని పొందాడు. చివరిగా స్వర్గంలో శాశ్వతంగా వారు అలంకరించి ఉన్నారు. ఇది గొప్పతనం ఈ పరోపకార ధర్మానికి. ధర్మరాజా, దీనికి బ్రహ్మదేవుడు తగిన ఫలితాన్ని కూడా ఇచ్చాడు. ఈ కథ ఎవరు వింటారో వారికి ఫలశ్రుతి ఏమిటంటే, వారు గోహత్య చేసిన, బ్రాహ్మణహత్య చేసిన, అట్లాంటి ఇతర గొప్ప పాపాలు చేసిన వారు కూడా ఈ కథ వింటే అర్థం చేసుకుంటే వారి పాపాలు పటాపంచలవుతాయి. గనుక పరోపకారము అంటే హాని చేసిన వారికి కూడా మేలు చేయుట, ఇంకా శరణు అన్న వారిని శరణాగతి ఇచ్చి ప్రాణం ఉన్నంత వరకు కాపాడుట అనే ధర్మాలు గొప్ప ధర్మములు. వీటికి మించిన ధర్మములు మనకి ఇంకా ధర్మశాస్త్రంలో కనిపించవు ధర్మరాజా అని చెప్పుకొచ్చాడు పండితుడైన మహాత్ముడు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.